దానిలో దానిలో భాగంగానే మరి పెద్ద ఎత్తున ఈరోజు నిధులు విడుదల చేసి గల్లీ గల్లీ గడప గడప అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ముందుకెళ్లి మన తెలంగాణను ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరి ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేను కూడా కొంత మాకు అక్కడ మేడారం బిజీ ఉండడంతో రాలేకపోయినా అయినా కూడా ఈరోజు మరి ప్రత్యేక టైం తీసుకొని పట్టణాభివృద్ధి కోసం మరి ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కలిసి రాజకీయాలు కేవలం ఎలక్షన్లప్పుడే, అభివృద్ధి అనేది అందరి బాధ్యత కాబట్టి అందరం కలిసి ఈ గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, ఈ పట్టణాలను అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ రాకేష్ రెడ్డి గారికి, అదే విధంగా వినయ్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్లు లేదా టెంపుల్ చైర్మన్లు, ఇతర ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అధికారులు, అడిషనల్ కలెక్టర్, కలెక్టర్స్, ఏసీపీ గారు, ఇతర పోలీస్ అధికారులకు అందరికీ నమస్కారాలు. అదే విధంగా మరి నిజామాబాద్ నుంచి మనకు ఈ ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ నుంచి ఖమ్మం వరకు గోదావరి పరివాహక ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం మరి వెనుకబడ్డ ప్రాంతంగా, అడవుల ప్రాంతంగా, గోదావరి పరివాహక ప్రాంతంగా కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న జీవన శైలి. ఈ ప్రాంతం నుంచే మరి గోదావరి ప్రవహిస్తా ఉంటది. కాబట్టి ఎప్పుడు కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు నిజామాబాద్ నుంచి పెద్ద ఎత్తున బస్సులలో వస్తా ఉంటారు. ఈసారి కూడా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. మరి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు నిండు జాతర సమ్మక్క సారలమ్మ జాతర అవుతుంది. మరి మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేను అక్కడి ఆడబిడ్డగా ఉన్నా కాబట్టి మిమ్మల్ని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తా ఉన్నాను. అందరూ రావాలని కోరుకుంటూ మరి రాబోయేది పుష్కరాలు కూడా వస్తున్నాయి. మేడారం తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున జనాలు జమయి భక్తితో మరి అదే విధంగా మరి ఎంతో ఆధ్యాత్మికతతో మరి గోదావరి పుష్కరాలకు కూడా పాల్గొంటారు. ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశాన్ని సమ్మక్క సారలమ్మ సన్నిధిలో పెట్టినప్పుడు గోదావరి పరివాహక ప్రాంత ఎమ్మెల్యేలతోటి ఒక సబ్ కమిటీ వేసి ఇక్కడ గ్రామాలకు కూడా అభివృద్ధి, ఘాట్స్, ఏదైతే భక్తులు వచ్చి స్నానం చేయడానికి, తర్వాత ఇక్కడ పాత పురాతనమైనటువంటి దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేయాలని, ఇక్కడ బాసర నుంచి భద్రాచలం వరకు సర్క్యూట్ లాగా చేయాలని, రోడ్లను, గుడులను, మరి ఇవన్నీ ఘాట్స్ ను కూడా డెవలప్ చేయాలని వారు కోరడం జరిగింది. మరి తొందరలోనే అది కూడా మన ప్రాంతం నుంచి ఇక్కడ నుంచి మొదలైంది భద్రాచలం దాకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా నడుస్తాయని తెలియజేస్తూ అందరూ ఇందులో భాగం పంచుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారే హోంశాఖ మంత్రిగా కూడా వారు చూస్తా ఉన్నారు. ఈ క్రమంలో అనేక రకరకాల కారణ అవాంతర కారణాల మీద ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు, డ్రగ్స్ లేకుంటే రకరకాల వాటి మీద. అదే విధంగా చెడు అలవాట్లను దూరం చేయడంతో పాటు మరి మంచిని కూడా ఏ రకంగా పెంపొందించుకోవాలో తెలియజేస్తూ arrive live arrive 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 alive arrive alive ఈ కార్యక్రమాన్ని మరి పెట్టి అందరికీ హెల్మెట్స్ కూడా పెట్టుకోవాలని ఆదేశించడం జరిగింది. అరైవ్ అలైవ్ ఈ రెండు కూడా మరి మన జీవితాన్ని మనం అంటే పెంపొందించుకోవడం, మన ఆయుష్ను పెంచుకోవడం. ఈరోజు మరి అన్నిటికంటే ముఖ్యం లైఫ్. మనం జీవితంతో అంటే ప్రాణంతో ఉండాలి. ప్రాణంతో ఉంటేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. అందుకనే అతివేగం ప్రమాదకరం, ప్రాణాపాయాన్ని ఇస్తుంది. వేగం వద్దు. అదే విధంగా నువ్వు స్లోగా పోతున్నా కూడా ఒక్కొక్కసారి ఎవరో వచ్చి మనల్ని ఢీ కొడతా ఉంటారు అకారణంగా. అసలు అటు రోడ్డు ఉండదు, లేకుంటే వేరే ఏం అవకాశం ఉండదని మనం మంచిగా ఫ్రీగా పోతుంటాం. అవతలోడు వచ్చి మనల్ని మరి యాక్సిడెంట్ చేసి చంపేస్తా ఉంటారు. అలాంటి ప్రాణాపాయ పరిస్థితులలో కూడా మనిషి ప్రాణాన్ని కాపాడేది హెల్మెట్. కాబట్టి చాలా మందిని అయ్యో హెల్మెట్ పెట్టుకుంటే బతకటోడు, హెల్మెట్ పెట్టుకుంటే బతకటోడు అని అనేక మంది దగ్గర మేము విన్నాం, చూసినాం. కాబట్టి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఆదేశించి మరి అరైవ్ అలైవ్ అనేటువంటి ప్రోగ్రామ్ ను ఏర్పాటు చేసి ఈ రోజు పెద్ద ఎత్తున హెల్మెట్స్ కూడా పంచి అవేర్నెస్ ను క్రియేట్ చేస్తా ఉన్నారు. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తో పాటు మనం ఎన్నెన్నో కొనుక్కుంటాం, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు, వేల రూపాయలు ఖర్చు పెడతారు. కానీ మనల్ని కాపాడే, ప్రాణాన్ని కాపాడే మరి హెల్మెట్ మనం కొనుక్కోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి, కొనుక్కోవాలి. దానికోసం ఈ రోజు మరి ఆర్మూర్లో ఏసీపీ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని, ఆ హెల్మెట్స్ ను పంచి అవేర్నెస్ ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ప్రాణాల్ని కాపాడుకుందాం, మన పిల్లలకు మంచి భవిష్యత్తునిద్దాం. మనం బాగుంటేనే మన కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి మనల్ని మనం కాపాడుకుంటూ మన ముందు మనం కన్న పిల్లల్ని, మనల్ని కన్న తల్లిదండ్రుల్ని మరి వాళ్ళకు కూడా ఆసరాగా ఉందామని తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.